Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
నువ్వేమో జగన్నాథుడివి, నిర్గుణుడివి, ప్రకృతికి అతీతుడివి. శ్రీకృష్ణ పరమాత్మ ద్విభుజుడే, అతనిలో సహభాగమైన నువ్వు చతుర్భుజుడివి. కృష్ణుడి వామాంగం నుంచి ఆవిర్భవించిన మహాశక్తి స్వరూపిణిగా రాధాదేవి. అందులో దక్షిణాంశ రాధాదేవి కాక వామాంశ లక్ష్మీదేవి. అంతా కలిపి చూస్తే ఈ గంగాదేవి నీ శరీరం నుంచి పుట్టినది, అందుకే నిన్ను వరిస్తోంది. స్త్రీ పురుషులు అంటే ప్రకృతి పురుషులు అంతా ఏకాంగమే కాబట్టి స్వీకరించు అని బ్రహ్మదేవుడు వైకుంఠనాథుణ్ణి ఓడబరిచి గంగాదేవిని అప్పగించి వెళ్ళిపోయాడు. వైకుంఠనాథుడు గాంధర్వ పద్ధతిలో గంగను వివాహం చేసుకున్నాడు. చందన చర్చలతో పుష్పమాలికలతో ఇద్దరు శృంగార క్రీడల్లో మునిగి తేలారు. నవసంగమ సౌఖ్యానికి పరవశించిన గంగాదేవి మూర్చపోయింది. రసికేశ్వరుడు సమాగమం రసికురాలికి అంతట పారవస్యాన్ని కలిగించి సహజమే కదా. నారద, ఇలా ఆనందిస్తున్న గంగాదేవిని చూసి నిత్యము సరస్వతీదేవి ఈర్చపడుతూ ఉండేది. గంగా, లక్ష్మి, సరస్వతి, తులసి నలుగురు శ్రీహరికి భార్యలు కదా. సరస్వతిని చూసి గంగమ్మ మాత్రం ఈర్చపడేది కాదు. చివరికి భరించలేక ఒకనాడు గంగాదేవి సరస్వతిని శపించింది, భూలోకానికి పొమ్మంది. ఈ కథ అంతా నీకు తెలిసిందే. నారాయణ మహర్షి ఇక్కడికి ఆగి రవ్వంతా ఊపిరి పీల్చుకున్నాడైనా. ఈసారి నారదుడికి తులసి కథ వినాలని అనిపించింది. ఆవిడ ఎక్కడ పుట్టింది, పూర్వజన్మ ఏంటి, ఎవరమ్మాయి, ఏ తపస్సు చేసి శ్రీహరికి భార్యగా అయింది, వృక్షత్వం ఎలా వచ్చింది, ఇలాంటి సందేహాలన్నీ ఏకరువు పెట్టాడు. నారాయణ మహర్షి ఓపికగా పలికాడు బదులు. వేదవతిగా లక్ష్మీదేవి, నారద, దక్షిణ దక్షసావర్ణి అనే ఒక మనువు ఉన్నాడు. చాలా పుణ్యాత్ముడు, వైష్ణవుడు, శుచిశీలి, యశస్వి. విష్ణుమూర్తి అంశతో అవతరించాడు. ఆయన గారికి ఒక కుమారుడు ఉన్నాడు, బ్రహ్మసావర్ణి అని పేరు. అతడు ధర్మాత్ముడే, విష్ణుభక్తి పరాయణుడే. అతని కుమారుడు ధర్మసావర్ణి. ఇతడు వైష్ణవుడే, జితేంద్రుడే. ఇతనికి రుద్రసావర్ణి, ఇతనికి దేవసావర్ణి, ఇతనికి ఇంద్రసావర్ణి పుత్రులుగా జన్మించారు. అందరూ వైష్ణవులు, అందరూ ధర్మాత్ములు, అందరూ జి జితేంద్రియులే, అందరూ మహాతపస్సులు. వీరిలో ఇంద్రసావర్ణి కూతురి పేరు వృషధ్వజుడు, కుమారుడి పేరు.
పేరుకు తగ్గట్టు ఇతడు శివభక్తుడు, పరమ మహేశ్వరుడు. ఇతడు ఆశ్రమంలో సాక్షాత్తు శివుడు మూడు దేవయుగాల పాటు ఉన్నాడంటే ఇక ఇతని శివభక్తిని గూర్చి వేరే చెప్పాల్సిన పనేమీ లేదు. శివుడికి కూడా వృషధ్వజుడంటే పుత్రాధిక వాత్సల్యం, స్నేహం, ప్రేమ. దానికి లొంగిపోయి వృషధ్వజుడు నారాయణాది దేవతా పూజలను, యజ్ఞయాగాదులను పరిత్యజించాడు. వాణి లక్ష్మీ పూజలను కూడా దూరం చేశాడు. అంతేకాదు వాటిని నిందించనారంభించాడు. ఇది భరించలేక సూర్యభగవానుడు సర్వసంపదలు తొలగి భ్రష్టుడైపో అని చెప్పించాడు. అది విన్న శివుడు త్రిశూలం పుచ్చుకొని సూర్యుడి వెంటపడ్డాడు. సూర్యుడు అతడి తండ్రి భయం మీద పరుగు పరుగున లంఘించుకున్నాడు. బ్రహ్మదేవుని శరణు వేడాడు. శివుడు అలాగే వెంబడించి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. దాంతో బ్రహ్మదేవుడికి హడలెత్తిపోయింది. సూర్యుడితో సహా వైకుంఠానికి పరిగెత్తాడు. బ్రహ్మ, కశ్యప, మార్తాండులు ముగ్గురికి భయంతో నోళ్ళు ఎండిపోయాయి. మళ్ళీ నోరు పెగలలేదు, మాట పెగలలేదు. శ్రీమన్నారాయణుడు పాదాల మీద పడ్డారు. శరణు శరణు అని చెప్పి బహుదా స్తుతించారు. జరిగిందంతా చెప్పారు. నారాయణుడు దయతలిచి అభయమిచ్చాడు. నేనున్నాను, భయపడకండి అన్నాడు. భయార్తులైన ఎవరు కూడా నన్ను నన్ను స్మరించినా నేను చక్రధారియే అక్కడ ప్రత్యక్షం అవుతాను, రక్షిస్తాను. ఇది నా వ్రతము. ఈ జగత్తులకు రక్షకుని నేను. బ్రహ్మరూపంలో సృష్టించే చేసేదే నేనే, శివరూపంలో సంహరించేదే నేనే. నువ్వు, శివుడు, సూర్యుడు అన్నీ నేనే. త్రిగుణాత్మకుణ్ణి అనేక రూపాలు అవతారాలు అవతారాలు ధరిస్తూ ఈ సృష్టిని కాపాడుతూ ఉంటాను. అందుచేత మీరు నిర్భయంగా జీవించండి, వెళ్ళండి. శివుడి వల్ల మీకు ఈ రోజు నుంచి ఏ భయము లేకుండా వరమిస్తున్నాను. శంకరుడు సజ్జనుడు, సర్వేశ్వరుడు, భక్త పరాధీనుడు, భక్తవత్సలుడు. సుదర్శనమన్నా శివుడన్నా నాకు ప్రాణాధిక ప్రియం. సుదర్శన శివుడి కన్నా తేజస్వి బ్రహ్మాండంలో నాస్తి. చతుర్ముఖ, మరో రహస్యం నీకు తెలుసా? శివుడు తలుచుకుంటే చిటికలో కోటి సూర్యుల్ని సృష్టించగలడు. నీలాంటి బ్రహ్మదేవులు కోటి మందిని కల్పించగలడు. అతడికి అసాధ్యమంటూ ఏదీ లేదు. అతడు రేయింబావులు నన్నే ధ్యానిస్తూ ఉంటాడు. నా మంత్రాన్ని, నా గుణగణాలని భక్తితో ఐదు ముఖాల గానం చేస్తూ ఉంటాడు. అతడు జ్ఞాని, జ్ఞానాది దేవత. నేను కూడా నిరంతరం అతడినే ధ్యానిస్తూ ఉంటాను.
అతడి మేలును ఆకాంక్షిస్తూ ఉంటాను. ఎవరు ఎలా నన్ను ధ్యానిస్తే వారిని అలా నేను సేవిస్తూ ఉంటాను, రక్షిస్తూ ఉంటాను. శ్రీహరి ఇలా ప్రసంగిస్తూనే త్రిశూలధార్యే శివుడు కోపంతో ఊగిపోతూ ఎరుపెక్కిన కన్నులతో వృషభవాహనం మీద అక్కడికి వచ్చాడు. వస్తూనే వాహనం దిగాడు. చక్రిక శిరస్సు వంచి భక్తిగా నమస్కరించాడు. ఒక్కసారి తలెత్తి తేరిపార చూశాడు. రత్నసింహాసనం మీద రత్నాలంకార భూషితుడైన కిరీటి కుండలాలంకృతుడైన వనమాలకాదారుడైన చక్రహస్తుణ్ణి చతుర్భుజుడైన నవనీరద శ్యాముడైన చందన చర్చిత సర్వాంగుడైన పీతాంబరుడైన లక్ష్మీ ప్రదత్త తాంబూల చర్వణ పరాయణుడైన అప్సరస ఆర్చిత సంసేవితుడైన విద్యాధర నృత్యగీత స్వాదన సరస్సుడైన విరాజిల్లుతూ ఉన్న శ్రీమన్నారాయణుడి ఎట్ట ఎదుట కనువిందు చేశాడు. ఈశ్వరుడు మరొక్కసారి నమస్కరించాడు. బ్రహ్మదేవుడు నిర్భయంగా నిలబడి భక్తితో శిరసు వంచాడు. సూర్యుడు కశ్యపుడు అంజలి ఘటించారు. శ్రీహరి చిరునవ్వుతో శివుణ్ణి ఆహ్వానించి సమున్నత సుఖాసనం చూపించాడు. శివుడు దాని మీద కూర్చొని విష్ణు పార్షదులు వచ్చి ఇరువైపులా నిలిచి వింజామరలు వీచుచూ ఉన్నారు. మకరందం కన్నా మధురంగా మధుసూదనుడు పలికాడు. మహాదేవ, కుశలమా? చాలా కాలమైంది నిన్ను చూసి, నీతో సంభాషించి. పోనీలే, ఇప్పటికైనా తీ తీరుబాటు చేసుకుని వచ్చావు. కాసేపు హాయిగా గడుపుదాం. ఏదైనా పని మీద వచ్చావా? ఉంటే చెప్పు. ముందు అది చూసి తర్వాత కబుర్లకు దిగుదాం. అవును, నీ ముఖం ఏంటి కొత్తగా ఉంది? ఎక్కడో కాసింత కోపరేఖలు కనబడుతున్నట్టున్నాయి అంటూ మందహాసం విసిరాడు. ఎవరైనా కోపంగా ఉన్నప్పుడు ఇలాగే కుశల ప్రశ్నలు వేస్తే వాళ్ళ కోపం కొంచెం తగ్గుతుంది. అదే భగవంతుడు మనకి కవిగారు కూడా చెప్తున్నారు. శివుడు కూడా ప్రతిగా చిరునవ్వులు చిందిస్తూ, శ్రీహరి, నువ్వన్నది నిజమే. నా కోపానికి కారణం ఉంది. వృషధ్వజుడు అనే నా భక్తుడున్నాడు. భక్తుడే కాదు, నాకు ప్రాణాధిక ప్రియుడు. అతడిని సూర్యుడు శపించాడు. అందుకనే నాకు సూర్యుడి మీద కోపం వచ్చింది. త్రిశూలంతో తరుముకుంటూ వచ్చాను. నా పుత్రవాత్సల్యం దెబ్బకి సూర్యుడిని సంహరించాలనుకున్నాను. అతడు వెళ్ళి బ్రహ్మను శరణవేడాడు. బ్రహ్మ బ్రహ్మ వచ్చి నిన్ను శరణవేడాడు. మనస్సుతో కానీ మాటతో కానీ నిన్ను శరణు అన్నవారిని ఇక ఏ ఆపదలు ఉండవు కదా. జరామృత్యు భయాలు కూడా దరిచేరవాయే. నిర్భయంగా నిశ్శంకగా సంచరించ సంచరించవచ్చు. అటువంటిది ప్రత్యక్షంగా వచ్చి నిన్ను శరణు వేడుకున్న వారికి సూర్యుడు కశ్యపుడికి నేనే కాదు ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? హరినామ స్మరణ సర్వకాల సర్వావస్థల్లోనూ అభయప్రదము, మంగళప్రదము. నువ్వు జగన్నాథుడివి, అన్నీ తెలిసినవాడివి, ధర్మ ధర్మస్వరూపుడువు. నా భక్తుడి సంగతి ఏమిటో చెప్పు. వృషధ్వజుడు నాకు పుత్ర నిర్విశేషుడు. ఈ సూర్యుడి శాపం వల్ల శ్రీవిహీనుడయ్యాడు. అతడిని ఎలా ఉద్ధరిస్తావో, ఏం చేస్తావో, ఏం చేయమంటావో అంతా నీ ఇష్టం అని శివుడు ముగించాడు. శివుణ్ణి, ఆ శ్రీహరిని నామస్మరణ చేస్తే ఆ విష్ణుమూర్తి తప్పకుండా శ్రీహరి శ్రీహరి అంటే చాలు, ఆ ఏనుగుని ఎలా అయితే మొసలి నుంచి కాపాడాడో అలాగే భక్తుల్ని కాపాడుతూ ఉంటాడు కదండి ఆ శ్రీమన్నారాయణుడు. శ్రీమాత్రే నమః. మిగతాది తర్వాయి భాగంలో విందాము.